గోదావరి జిల్లాలకు చెందిన రఘురామకృష్ణరాజు అసెంబ్లీలో ఏదో భుజం మీద చేసి మాట్లాడాడు, మరి చెవులో మాట్లాడాడు. మరి రోజు అసెంబ్లీకి రావాలి అని అడిగానని అభిజ్ఞ వర్గాల బోగట్ట. చూద్దాంలే అని నవ్వుతూ సమాధానం చెప్పిన జగన్ డుమ్మా కొట్టొద్దు అన్నాడు అన్నాడంటే ఈ అప్పుడు ఈ పార్లమెంటులో పంపిస్తే పార్లమెంట్లో మాట్లాడారంటే మేడు చెట్టు కింద మేలిమయ్యుండు అని చెప్పి పచ్చ రచ్చబండ పెట్టిన రఘురామకృష్ణరాజు ఇప్పుడు ఏదో వీడు పెద్ద పతివర్తలాగా జగన్మోహన్ రెడ్డిని అసెంబ్లీకి రా అని అన్నాడు. ఏం చేద్దాం, అసెంబ్లీ అనేది ఏమన్నా పవిత్ర దేవాలయమా? దాని పవిత్రత ఎప్పుడూ పోయింది. పవిత్రత అనేది ఒక పార్టీకి ఉండాల్సింది, అదే మేనిఫెస్టోకి ఉండాల్సింది. మనిషి ఆ మేనిఫెస్టోలో చెప్పిన నెరవేర్చడం లేదు, నేను ఇదే చేస్తాను ప్రజలకని చెప్పి వచ్చి చెప్పే చెప్పగలిగిన అప్పుడు ఆ ప్రజాస్వామ్యంలో ఆ అసెంబ్లీకి ఒక పవిత్రత అనేది ఉంటుంది. ఎప్పుడో పోయింది ఈ అసెంబ్లీ. ఎప్పుడైతే మనం శాటిలైట్ హక్కులకు హక్కులకి ఏదో ఒక టీవీకి ఏదో ఒక పార్టీకి కొమ్ముగా టీవీకి ఇచ్చినప్పుడే, దాంతోపాటు ఎప్పుడైతే స్పీకర్లు ఈ సభా నియం సభని ఒక కౌరవ సభగానో లేకంటే వాళ్ళకు అనుగుణంగానో మార్చుకున్నప్పుడే దాని విలువలు ఎప్పుడో పోయినాయి. ఈనాటి ఇప్పుడే కాదు, గత ఆల్మోస్ట్ నలభై నలభై యాభై ఏళ్ళ నుంచి ఈ తంతు జరుగుతూనే ఉంది. పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు ఏం చూపించారో ఏం చేశారో ఈ పచ్చ మీడియా ఛానల్స్ మనకందరికీ తెలిసిన విషయం. అదేం పెద్ద కొత్త ఏం కాదు. దాంట్లో ఏమీ అదేమి పవిత్ర దేవాలయము కాదు, దానికి పవిత్రత లేదు. ఇప్పుడు దానికి పవిత్రత అనేది ఉండి ఉంటే ఒక అసెంబ్లీకి జగన్మోహన్ రెడ్డి సాధ్యమైనంత వరకు రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు సాధ్యమైనంత వరకు అన్నీ కవర్ చేసుకుంటూ వచ్చారు. తెలుగుదేశంలో కూడా ఏం కంప్లైంట్ చేయలేదు. కాకపోతే బాబు గారు మాత్రమే విశ్వసాన్ని వెళ్ళిపోయారు.